హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించిన వెదర్ రిపోర్ట్ అయితే వచ్చేసింది. వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. గత రెండు రోజుల నుంచి ఉధృతంగా ఉన్న రెమాల్ తుఫాన్ అయితే కనుక ఎట్టకేలకు తీరం దాటింది. బంగాళాఖాతంలో అల్లకల్లోలం సృష్టించిన రెమాల్ తుఫాన్ అయితే తీరాన్ని దాకింది. బెంగాల్ అలాగే బంగ్లాదేశ్ మధ్య ఈ తుఫాన్ తీరం దాటినట్లు వాతావరణ విభాగం తెలిపింది. దీంతో ఇక బెంగాల్, ఒరిస్సా తీర ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తుండడంతో రెడ్ అలర్ట్ అయితే ప్రకటించింది వాతావరణ శాఖ. ఇక అక్కడితో పాటుగా రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా మరొకసారి అలర్ట్ అయితే ప్రకటించింది వాతావరణ శాఖ. రానున్న రెండు రోజుల పాటు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు అయితే కురిసే అవకాశం ఉందని చెప్పింది. ముందుగా మనం ఏపీకి చూసుకున్నట్లయితే కనుక రానున్న రెండు రోజుల్లోని ఏపీలోని పలు ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడిన తేలికపాటి నుంచి కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, చాలా తక్కువ చోట్ల భారీ వర్షం పడే అవకాశం ఉందన్నారు. ఆ తర్వాత అయితే కనుక రెండు రోజుల తర్వాత రాష్ట్రంలో పొడి వాతావరణం ఏర్పడుతుందని అయితే వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఎక్కడ ఏ ఏ జిల్లాలో ఈ వర్షాలు ఎక్కువ పడతాయంటే ఏపీలోని కోస్తాతో పాటుగా రాయలసీమ జిల్లాల్లోని ఉరుములు మెరుపులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురుస్తాయని వాతావరణ శాఖ అయితే అధికారులు వెల్లడించారు. మరోపక్క నైరుతి ఋతుపవనాలు కూడా వచ్చేస్తున్నాయి. ఇదే సమయంలో ఏపీతో పాటు తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈదురుగాలులతో పాటు భారీ వర్షాలు, ఈదురుగాలులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసింది. ఇప్పటికే సోమవారం నాడు ఎల్లో అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. తెలంగాణలో పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ అయితే జారీ అయింది. సోమవారం సాయంత్రం అంటే ఈ రోజు సాయంత్రం హైదరాబాద్లో పలు జిల్లాల్లో వర్షం కురిసే అవకాశం ఉందని, ఈ రోజు రాత్రి సమయంలో అయితే పలు జిల్లాల్లో వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. ఈ రెమాల్ తుఫాను ప్రభావంతో తెలంగాణతో పాటుగా ఏపీలోని పలు ప్రాంతాల్లో బలమైన ఈదురుగాలులు అయితే వీస్తున్నాయి. ఈ క్రమంలో హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, మెదక్, సంగారెడ్డి, మహబూబ్ నగర్, సూర్యాపేట, నల్గొండ, కామారెడ్డి, ఆదిలాబాద్, భద్రాద్రి, కొత్తగూడెం జిల్లాలకు భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే వెల్లడించింది. ఇక ఏపీలోని మరికొన్ని ప్రాంతాల్లో అధిక ఉష్ణోగ్రతలతో అల్లాడుతున్న ప్రజలకు భారత వాతావరణ శాఖ ఐఎండీ అయితే మరో గుడ్ న్యూస్ చెప్పింది. మే ముప్పై ఒకటి నాటికి ఒకటి రెండు రోజులు అటు ఇటుగా కూడా అటు ఇటులో నైరుతి ఋతుపవనాలు అయితే కనుక కేరళ తీరాన్ని తాకనున్నట్లుగా వాతావరణ శాఖ విభాగం అయితే పేర్కొంది. అంతేకాకుండా లానినా ప్రభావంతో ఈసారి ఆగస్టు సెప్టెంబర్ నెలలో అత్యధిక వర్షాలు కురుస్తాయని కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే తెలుపుతున్నారు. ఈ ఏడాది జూన్ మొదటి వారం లోపులోనే ఒకటి లేదా రెండు తారీఖుల్లో అయితే కనుక ఋతుపవనాలు వచ్చే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ అధికారులు అయితే తెలిపారు. సో ఇది ఫ్రెండ్స్ ప్రస్తుతం వెదర్ రిపోర్ట్ అయితే కనుక వీడియో తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.